ఇదిగోండి తాటిగారెలు ఎంతో టేస్టీగా మనకి ఒక్క చుక్క కూడా నూనె లాక్కుండా వేసినవి. నూనె ఎంత వేసామో అంతే ఉందండి, అంత పర్ఫెక్ట్గా వచ్చినాయి గారెలు అన్నది. దీని ప్రాసెస్ ఏంటన్నా చూసేద్దామా? హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అని మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగా సపోర్ట్ ఉంటుందండి. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎలాగ సీజన్ కాదండి తాటిపళ్ళు, అలాగే ఈరోజు అయితే తాటికాయలు వేసుకుందామండి. అది చాలా తాటిగారెలు వేసినప్పుడు నూనె లాగేస్తుంది కదా, అలా లాగకుండా సరైన కొలతలతో మనం తాటిపళ్ళు తాటిగారెలు ఎలా వేసుకోవాలన్నది చూసేద్దాం రండి. ఇగోండి తాటికాయలు, ఇవి మనం ఈ ఇలా బద్దలు కొట్టుకోవాలి. మనం కోరుకుంటే తాటి పేసం వచ్చాం మనకి ఇలా తీసేసుకోవాలి పేసం అన్నది. ఇదిగోండి మనకు తాటి పేసము ఇంత వచ్చింది. రెండు మనం రెండు కాయలు తీసుకున్నాం కదా, ఆ రెండు కాయలకి కరెక్ట్గాని ఇదిగో వన్ కప్పు కరాసీ నూక, అది ఉప్మా నూక అంటాం కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇంకోండి వన్ కప్పు ఇడ్లీ రవ్వ, హాఫ్ కప్పు వరిపిండి, వన్ కప్పు బెల్లం తురుము, చిటికెడు సాల్టు. ఇదిగోండి ఇదంతా కూడా మనం కలిపేసుకోవాలి. మనం మూడు వేసాం కదా, వరిపిండి, కరాసి, ఇడ్లీ నూక, ఇడ్లీ రవ్వ గట్టాని ఇది కలిపేసుకోవాలి. పిండి అంతా మొత్తం మన పేసు ఈ పిండి అన్నీ కూడా కలిసిపోవాలి. ఇదిగోండి మనం కలిపేసుకున్నాం. కలిపేసుకున్న తర్వాత పక్కన ఒక పదిహేను నిమిషాలు పెట్టుకోవాలి. ఇది ఆయిల్ పెట్టుకుందాం. ఇదిగోండి మనం ఉండ తీసుకున్న తర్వాత ఒక గట్టి తీసుకుని కొత్త వారికి ఇది ఇదిగో ఇలా పెట్టేసి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. మీకు ఆయిల్ అప్లై చేసుకుంటాం వల్ల గమ్ముని మనకి గారె అన్నది వదిలేస్తుంది. ఇలా హోల్ పెట్టుకుని ఇలా ఇలా వదిలేయడమే. ఇదిగో అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగే వేసేసుకోవచ్చు. మనకి అలాగే వేసుకోవచ్చు గట్టితోటి. రెండో చెట్టుకి ఇదిగో ఇలా ఒక ఆకు తీసుకుని మనం కొద్దిగా ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, వాటర్ అయినా అప్లై చేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు. మన గారికి ఒక నిమ్మకాయ సైజు అంత అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనకి గారి కరెక్ట్గా మనకు పలసగా కావాలనుకుంటే పలసగా, కొంచెం ఒత్తుగా లావుగా కావాలనుకుంటే లావుగానే ఇంకో ఇంకో ఇలా వదిలేసుకుంటాం.
రిటర్న్ తిరగేసుకుంటే మన గారెలు అంటే ఆయిల్ తక్కువ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసేసుకుంటే ఇది ఆయిల్ మనకి కండ్రొచ్చేస్తుంది. ఇది ఆయిల్ మన గారి వేస్తున్నాం కదా, దీని కండ్ర ఆయిల్ కుండిపోతుంది. అందుకని ఆయిల్ తక్కువ వేసుకునే మనం గారెలు వేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయిల్ తక్కువ వేసుకోవాలి. ఇంకా ఇవి అయిపోయినాయి మన గారెలు, తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం ఇలా. ఇదిగోండి మనకి మళ్ళీ గారెలు అయిపోయినాయి. ఇవి కూడా తీసేసుకుందాం. ఇక నూనె ఎక్కడా కూడా మనకి పీర్తలేదు గారె అన్నది. మనం కరెక్ట్ కొలతలు వేసాం కదా, దానికోసం నూనె అన్నది అసలు పీల్చదు. మనం వేసిన నూనె వేసినట్టే ఉంటుంది. అన్ని గారెలు కూడా ఇలా తీసేసుకోవాలి. ఇదిగోండి మన గారెలు అన్నీ కూడా అయిపోయినాయి. ఇవి తిరగేసేసుకుంటామే ఇంకా. ఇదిగోండి మన తాటిగారెలు రెడీ అయిపోయినాయి. నోరు ఊరించే తాటిగారెలు. ఇదిగో చూసారా? ఇదిగోండి తాటి గారెలు. అంటే సీజన్ వచ్చిన వెంటనే మనకి ఎక్కువగా నాకైతే చాలా ఇష్టం అండి తాటిగారెలు. ఎప్పుడు సీజన్ వస్తుంది, ఎప్పుడు తాటి పళ్ళు పండుతాయా, ఎప్పుడు గారెలు వేసుకుందాం అనుకుంటాం. గారెలే కాదు తాటి రొట్టె అయినా చాలా ఇష్టం. అలాగే ఇడ్లీ కూడా మన వీడియోలో చేయలేదు, నెక్స్ట్ ఈ సీజన్లోనే ఇడ్లీ కూడా చేస్తాను. తాటి ఇడ్లీ తినేద్దామా, నాకైతే నోరు ఊరిపోతుంది. అదిగోండి మనకి ఎక్కడ ఆయిల్ అన్నది కూడా అవ్వలేదు చూడండి. చూసారా, పొత్తులాగా ఉడికింది గారె అన్నది. టేస్టా కరెక్ట్గా అన్నీ కూడా మెజర్మెంట్లు కరెక్ట్గా వేసిన వల్ల టేస్ట్ చాలా సూపర్గా ఉంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ పెట్టండి. అందరికి బాయ్ అండి.